ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు ప్రతి చిన్న విషయానికి అనవసరంగా భయపడుతున్నారా? అయితే ఆ భయం మీకు ప్రతి దాంట్లో కూడా అపజయాన్ని తీసుకొస్తుంది. ఆ భయం అనేది కూడా మరణానికి కారణమవుతుంది. వీటన్నిటిని ఆ భయాన్ని నుంచి విముక్తులవటానికి మెయిన్ మన ఇన్నర్ చైల్డ్తో ఆ భయాన్ని తొలగించుకోవాలి. అది ఎలా చూద్దాం. అయితే మీ భయాలన్నిటి నుంచి విముక్తిని పొందటానికి మీరే సులభంగా అది ఉపయోగించుకోవచ్చు. అది ఎలా అంటే, ఒక పెద్ద గ్రంథంలో మహోన్నతమైనటువంటి శక్తి ఏం చెప్తుందంటే, మీరు పరమాత్మని వేడుకోండి. అంటే అది విశ్వం కావచ్చు, యూనివర్స్ కావచ్చు, గాడ్ కావచ్చు, ఏదైనా ఒకటే పేరు. నా కోరికను ఆయన విన్నాడు, నా భయాలన్నిటి నుంచి నన్ను విముక్తిని చేశాడని చెప్పాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ Suresh. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హో'ఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. ఇక్కడ మన సబ్ కాన్షియస్ మనసు మీ కోరికలన్నిటిని నెరవేరుస్తుంది. మీ సబ్ కాన్షియస్ మనసుకున్న శక్తి ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైనది. అది అన్ని జబ్బుల నుంచి మిమ్మల్ని విముక్తిని చేస్తుంది, భయాల నుంచి విముక్తిని చేస్తుంది. మీ రేపటి భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉండాలో దానికి ముందే తెలుసు. ఎందుకంటే అది మరణం లేని శక్తి. ఇక్కడ మీరు భయం నుంచి విముక్తి పొందటానికి ముఖ్యమైనటువంటి పద్ధతి, మీరు ఏ పని చేయటానికి భయపడతారో ఆ పనే చేయండి. భయం తాలూకు మరణం తథ్యం. సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో మీరు మీతోనే నేను ఈ భయాన్ని జయించగలను అనగలిగినప్పుడు మీరు విజయాన్ని సాధిస్తారు. భయం మీ మనసులోని ఒక వ్యతిరేకమైన ఆలోచన. దాని స్థానంలో ఒక సృజనాత్మకమైనటువంటి ఆలోచనలను ఉంచాలి. భయం కొన్ని లక్షల మంది చావుకు కారణమైంది. ఆ భయపడే వాళ్ళందరినీ కూడా యూనివర్స్ ఒక చోటకి చేర్చి ఫినిష్ చేస్తుంది. ఆత్మవిశ్వాసం భయం కన్నా చాలా గొప్పది. భగవంతునిలోనూ సన్మార్గంలోనూ ఉంచే విశ్వాసం కన్నా శక్తివంతమైనది మరొకటి లేదు. భయం అన్నిటికన్నా గొప్ప శత్రువు. వైఫల్యం, రుగ్మత, అపజయం, పాడైపోయినటువంటి మానవ సంబంధాలకి భయమే కారణం.
ప్రేమ ఆ భయాన్ని కిలోమీటర్ల మేర తరిమివేస్తుంది. మీ జీవితంలోని అన్ని మంచి వస్తువులలోనూ ప్రేమకు అవకాశం కల్పించండి, అనురాగానికి అవకాశం కల్పించండి, ఉత్కృష్టమైన వాటిని ఆకాంక్షిస్తూ జీవించండి. మీకు ఉపయోగపడే వాటిని, సర్వశ్రేష్టమైనవే మీకు ఎప్పుడు లభిస్తాయని ఆ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. పదే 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 పాజిటివే మాట్లాడండి. ఆ నెగిటివ్ దరిదాపుల్లోకి రాకుండా కట్, డిలీట్ అని చెప్పడమే కాకుండా దాని స్థానంలో ప్రేమను నింపాలి. మహోన్నతమైన శక్తి యొక్క ఆశీస్సులు ఉన్నాయని చెప్పి నమ్మాలి. ఆ భయం గురించినటువంటి ఆ సూచనలు, వాటిని వ్యతిరేకించే వాటితో మీరు వెంటనే దానికి ఒక సంగీతాన్ని వినటం కానీ, లేకపోతే హుందాగా ప్రశాంతంగా చాలా నిర్మలంగా నేను ఉన్నాను, నేను దేన్నైనా ఎదుర్కొంటాను, ఎందుకంటే ఒక మహోన్నతమైన శక్తి నాలో ఉంది, అది అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది, నా జీవితంలో అన్ని అద్భుతాలు చేస్తుంది, thank you అని చెప్తూ ఉండాలి. ఈ భయం మరొకటి ఏం చేస్తుందంటే పరీక్షల్లో మతిమరుపు రావటానికి కారణమవుతుంది. భయపడుతూ భయపడుతూ ఎగ్జామ్స్కి వెళ్తారు చాలామంది, ఫెయిల్ అవుతారు. ఇక్కడ మీరు తరచూ ప్రతిరోజు అనండి, నేను తెలుసుకోవలసిందంతా నాకు సంపూర్ణంగా జ్ఞాపకం ఉంటుంది అని ఆ భయాన్ని జయించగలిగే వాక్యం అన్నమాట అది. నేను తెలుసుకోవలసిందంతా నాకు సంపూర్ణంగా జ్ఞాపకం ఉంటుంది, నాకు నా ఇన్నర్ చైల్డ్ తోడుగా ఉంది. ఇక్కడ సాధారణమైన భయం మంచిదే గాని అసాధారణ భయం చెడ్డది, వినాశనకారి. నిరంతరం భయం గురించి మీరు ఆలోచించడం వలన ఆ అసాధారణ భయాలు ఇంకా ఇతర మనోవైకల్యాలు సంభవిస్తాయి. నిరంతరం ఏదైనా ఒక దానికి భయపడుతూ ఉంటే అది ఆందోళనకు దారి తీసి ఆ వ్యక్తి యొక్క డిసీజెస్ రావడానికి కారణమవుతుంది, అనారోగ్యానికి కారణమవుతూ ఆ వ్యక్తి దేని మీద దృష్టి పెట్టలేక ఎగ్జామ్స్లో ఫెయిల్ అవటమే కాకుండా మానవ సంబంధాలు, రిలేషన్స్ అన్నీ కూడా రకరకాల ఆలోచనలు నింపేసుకుంటూ ఉంటారు వీళ్ళు. వాళ్ళు అనుకున్నదే జరుగుతుంది అనమాట నెగిటివ్గా. కాబట్టి వాటిని విడిచిపెట్టాలి. ఇక్కడ మీ సబ్ కాన్షియస్ మనసుకున్న, అంటే మీ ఇన్నర్ చైల్డ్ శక్తికున్న పరిస్థితులు మీరు ఏనైనా ఎదుర్కోవచ్చు. ఆ భయం, అనారోగ్యం నుంచి అన్నిటి నుంచి మీ ఇన్నర్ చైల్డ్ మిమ్మల్ని విముక్తులు చేస్తుంది. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రేమతో మీ ఆత్మతో ప్రత్యేకంగా మాట్లాడండి. నాలోని ఇన్నర్ చైల్డ్, నువ్వు నన్ను ప్రతి పదకొండు నెలలకోసారి పునఃసృష్టి చేస్తున్నావు, అందుకే దాన్ని ఇన్నర్ చైల్డ్ అని పేరు పెట్టారు. ప్రతి లెవెన్ మంత్స్కి ఒకసారి మనం బైక్ మీద నుంచి పడ్డా, కిచెన్లో చాకుతో కట్ చేస్తున్నప్పుడు ఆ చిన్న చిన్న గాయాలు, తెగిన మచ్చలు ఇవన్నీ కూడా మాయమైపోతూ ఉంటాయి చూడండి. అది మనలోని ఆత్మ, ఇన్నర్ చైల్డ్. దాని పేరు ఇన్నర్ చైల్డ్ అంటాము, సబ్ కాన్షియస్ మనసు అంటాము, సోల్ అంటాము, అంతులేని మేధస్సు అంటాము, మరియు ఆత్మ అంటాము. ఇవన్నీ కూడా దేవుని శక్తి అంటాము, అన్ని దాని పేర్లే.
ఆ శక్తితో మీరు మాట్లాడాలి. ఇన్నర్ చైల్డ్ అని ఎందుకంటున్నామంటే ప్రతి పదకొండు నెలలకోసారి మన శరీరాన్ని మనం కోరుకున్న విధంగా పునఃసృష్టి చేస్తుంది. అనారోగ్యంగా ఉన్నామనుకుంటే అనారోగ్యాన్ని సృష్టిస్తుంది. నేను సంపూర్ణ ఆరోగ్యంతో యవ్వనంగా కళకళలాడుతూ అందంగా స్లిమ్గా అద్భుతంగా ఉన్నాను అని ఈ వాక్యాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు చెప్తే మీరు అలాగే తయారవుతారు. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో రాబోయే రోజుల్లో అదే విధంగా తయారవుతారు. అలా మీ హృదయం నుంచి ఆ కోరికలు జ్వలిస్తూ ఉండాలి. మన సబ్ కాన్షియస్ మైండ్ అంటే మన ఇన్నర్ చైల్డ్ ఏ పరిస్థితినైనా మార్చగలదు. మీరు అప్పుల్లో కూరుకుపోయారా, ఆ పరిస్థితి నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తుంది మీరు నమ్మినప్పుడు, గురువు ద్వారా ఆ పూర్తి జ్ఞానాన్ని పొందినప్పుడు, దాని సొల్యూషన్ పొందినప్పుడు. ఎందుకంటే అది స్వర్గంలో నిధులు కూడా తీసుకురాగలదు, అంత విలువైన శక్తి అనమాట అది. ఇక్కడ ఆ హృదయం కోరుకున్న కోరికలను అది నిజం చేయగలదు. మీరు అసాధారణమైన భయాన్ని జయించగలరు. తక్షణమే దృష్టిని మీ కోరికలపై ఉంచండి. కోరికలు అంటే ఏంటి? భయం తాలూకు కాదు, చాలా హ్యాపీగా ఉన్నట్లుగా. మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో, విలువైన వ్యక్తితో, మీరు ఎలాంటి క్యారెక్టర్ కలగా కలిగిన వ్యక్తి కావాలనుకున్నారు అలాంటి వ్యక్తితో, ఒక మంచి ఇంట్లో, కోరుకున్న జాబా లేదా బిజినెస్సా, లగ్జరీ కారు, సకల సౌకర్యాలతో సురక్షితంగా అద్భుతమైన జీవితాన్ని నేను జీవిస్తున్నానని పదే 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 మాట్లాడండి. ఈ మాటలు తదాస్తు అంటుంది మహోన్నతమైన శక్తి. అలా మీరు పాజిటివ్ మాట్లాడుతూ ఉంటే భయం ఆటోమేటిక్గా మీ నుంచి వెడిలిపోతుంది. మీ ఇంట్లోనూ ఒంట్లో కూడా ఆ నెగిటివ్ శక్తులన్నీ కూడా మీరు హ్యాపీగా ఉంటేనే బయటకు వెళ్ళిపోతాయి. కొందరు దిగాలుగా దీనంగా అన్ని పోగొట్టుకున్నట్టుగా ఉంటూ ఉంటారు. వాళ్ళని వెతుక్కుంటూ వస్తాయి నెగిటివ్ శక్తులు. ఏ స్త్రీ అయితే, ఏ వ్యక్తి అయితే చలాకీగా చిరునవ్వుతో చిందులు వేస్తూ లోపలంతా పండగ వాతావరణంలాగా హ్యాపీనెస్తో రాబోయే రోజుల్లో నా జీవితం అద్భుతంగా ఉంటుందని ఇప్పటినుంచే కలలు కంటూ ఉంటే, ఆ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే ఆ నెగిటివ్ శక్తులు పరారైపోతాయి. ఎందుకంటే వాటికి రోధిస్తున్న స్త్రీలు కావాలి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వ్యక్తి కావాలి, బూజు పట్టిన ఆ పాడు పడిపోయిన బంగ్లా కావాలి. ఆ శక్తులు అక్కడికి పెడతాయి. మీరే తరిమి వేయాలి చిరునవ్వుతో. ఇక్కడ మీ చేతుల్లోనే ఉంది మీ ఇన్నర్ చైల్డ్. మీరు ఏది ఆదేశిస్తే అది చేస్తుంది. మీరు ప్రత్యేకంగా దృష్టి మీ కోరికపై ఉంచండి. ఆ కోరిక ఎలా ఉండాలి? మీకు అంతులేని ఆనందాన్ని ఇవ్వాలి. ఒక కంపెనీలో హై లెవెల్ పోస్ట్ పొందినట్లుగా, ఒక రాజుగా రాణిగా అత్యద్భుతంగా అన్నీ కలిగి ఉండి సుఖ సంతోషాలతో జీవిస్తున్నట్టుగా, ఒక పండగ వాతావరణం లాగా మీ మనసులో ఆలోచనలు నింపుకోవాలి. అలా మీ కోరిక జ్వలిస్తూ ఉండాలి. అప్పుడు అది ఆ భయం ఆటోమేటిక్గా పారిపోతుంది. మీరు ఏదన్నా ఒక దానికి ఓడిపో ఓడిపోతే భయపడిపోతుంటారు చాలామంది, అవమానంగా ఫీల్ అవుతారు. ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయినా ఇంకేదన్నా ఫెయిల్ అయినా అది ఒకటి నేర్పించడానికి మనకు వస్తుంది.
అనేక మంది ఓడిపోయిన తర్వాత గెలిచారు. ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఆ మిస్టేక్స్ని సరి చేసుకుని సరైనగా సరైన దిశలో వెళ్ళాలి. దాన్ని ఒక ఫీలింగ్గా, ఒక బాధ కింద, ఒక ఒకలాంటి డిప్రెషన్ కింద తీసుకుంటా ఉంటారు. అది ఎప్పుడు తీసుకోకూడదు. అయితే మీ దృష్టిని విజయం వైపు మళ్లించండి. మీరు అనారోగ్యాలకు ఎవరైనా ఎవరికైనా పలానా రోగులకి అనారోగ్యం వచ్చిందంటే భయపడిపోతూ ఉంటారు. ఒక వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంటే అమ్మో అని భయపడిపోతుంటారు. దాన్ని ఆకర్షించినట్లు అవుద్ది. వారి కోసం మనం ప్రేయర్ చేయాలి. వారు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పినప్పుడు మేలు చేసిన వాళ్ళు అవుతాం. చాలామంది తెలియక ఆ రోగం ఎలా వచ్చిందని ఆతృతగా అడుగుతారు. అదేంటి నిన్నటిదాకా బాగానే ఉన్నారు, ఏమైంది చెప్పండి అని చెప్పేసి ఆందోళన పడిపోతూ ఉంటారు. దాన్ని ఆకర్షిస్తారు మీరు అలా చేస్తే. అందువల్ల అలా కాకుండా వారి కోసం ప్రేయర్ చేయాలి. వారు బాగుండాలని కోరుకుంటున్నానని చెప్పాలి. అనవసరంగా ఆందోళన గురవ్వకూడదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా సడన్గా మరణించినా టెన్షన్ గురైపోతుంటారు. ఇలాంటివన్నీ తీసివేయాలి. వారి ఆత్మకు శాంతి కలుగునుగాక అని చెప్పి ప్రేయర్ చేయాలి. అది మేలైన కార్యక్రమం. అట్లా మళ్ళీ ఆ వార్తని అందరికీ ప్రచారం చేస్తూ ఉంటారు చాలామంది. దాన్ని కోరుకున్నట్లు అవుతుంది. మీరు ప్రతి విషయంలో చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇక్కడ మీరు ఒక రక్షణ మార్గంలో యూనివర్స్ యొక్క అనుగ్రహంతో సంపూర్ణ ఆరోగ్యంతో చక్కటి విలువైనటువంటి వ్యక్తిగా ఏ దేనికి భయపడకుండా ఆ దేవుని రక్షణలో మార్గదర్శకత్వం కోసం మీరు ఎదురు చూస్తున్నట్టుగా, ఆ మహోన్నతమైన శక్తి మీకు ఆ మార్గదర్శకత్వం ఇచ్చినట్లుగా, ఇన్నర్ చైల్డ్ తోడుగా ఉన్నట్లుగా, మీరు అనుకున్న ప్రతీది కూడా అద్భుతంగా ఉన్నట్లుగా, ఆ భగవంతుడే జీవితం అదే ఇప్పుడు మీరు అనుభవిస్తున్నట్లుగా అంత ఆనందాన్ని వ్యక్తం చేయాలి. ఇక్కడ మీరు ఎప్పుడు కూడా ఒక వెలుగును చూడాలి. ఒక సృజనాత్మకమైన శక్తి ఉంది, నాకు తోడుగా ఉంది, అదే నా ఇన్నర్ చైల్డ్ అంటూ ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ హృదయం మీద రెండు చేతులు ఉంచి మీరు పడుకునేటప్పుడు ఆ మంచం మీద కూర్చున్నప్పుడు ప్రశాంతంగా జస్ట్ ఊపిరి పీల్చి రిలాక్స్ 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 అని మూడు సార్లు అనుకుని బయట ప్రపంచంలో జరుగుతున్న ప్రతి దాన్ని మైండ్లోంచి డిలీట్ చేసేసి ఆ రిలాక్స్ అనుకున్న తర్వాత నేను ఉదయం నుంచి ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణలు చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని చెప్పేసి మీరు పడుకోండి. పడుకుని మీ ఇన్నర్ చైల్డ్తో కళ్ళు మూసుకుని చాలా అద్భుతంగా మాట్లాడండి. మీకు ఇష్టమైన స్నేహితుడు స్నేహితురాలతో ఎంత క్లోజ్గా మాట్లాడతారు? చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మీరు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. అంటే అంత క్లోజ్ అయితేనే కదా, అంత క్లోజ్గా మీ ఆత్మతో మీరు మాట్లాడాలి. నాలోని ఇన్నర్ చైల్డ్, నా దివ్య శక్తి, నువ్వు ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైన దాను.
నేను దేనికైతే భయపడుతున్నానో దాని తాలూకా అన్నిటి నుంచి నా నుంచి నువ్వు విముక్తిని చేస్తావు. దాని నుంచి దాన్ని పారదోలుతావు నాలో నుంచి. అక్కడ ప్రేమని, సంపదని, డబ్బుని, ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని నువ్వు నింపుతావు. నేను విశ్వసిస్తున్నాను. నాలోని విలువైన శక్తి, నువ్వు ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు చేశావు. నీ ద్వారా సైంటిస్టులు అయ్యారు, మెడిసిన్స్ కనిపెట్టారు, విమానాన్ని గాల్లో ఎగరవేశారు, ఇంకా అనేక రాకెట్స్, ఇంకా ప్రపంచాన్ని నువ్వు అత్యద్భుతంగా వెలిగించావు. ఒక థామస్ ఎడిసన్ సైంటిస్ట్కి నువ్వు చెప్పావు వెల్ వెలుతురు కోసం, కరెంటు కోసం, ఇట్లా ఎన్నో విలువైన అద్భుతాలు చేశావు. నా జీవితంలో కూడా నువ్వు తప్పకుండా అద్భుతాలు చేస్తావు. నీ శక్తిని నేను విశ్వసిస్తున్నాను. నువ్వు మహోన్నతమైన శక్తివి. నువ్వు ఏడు మహానగరాలకు విద్యుత్తును అందించగలిగినంత వారం రోజుల పాటు ఇవ్వగలిగే మహోన్నతమైన శక్తివి. నీ మహిమలు ఎన్నో చూశాను. అందువల్ల నీపై నాకు అపారమైన విశ్వాసం ఉంది. నేను నమ్ముతున్నాను, నా జీవితాన్ని కూడా రాబోయే రోజుల్లో అత్యద్భుతంగా నువ్వు తీర్చిదిద్దుతావు. నాకు ఏం జరగబోతుందో రాబోయే రోజుల్లో నీకు ముందే తెలుసు. కాబట్టి నాకెప్పుడు విజయాన్ని అందిస్తావు. నా లైఫ్ చాలా బాగుండేలాగా తీర్చిదిద్దుతావు. అద్భుతంగా, గౌరవప్రదంగా, ఆరోగ్యంగా, యవ్వనంగా, యంగగా, కోరుకున్న వ్యక్తితో, కోరుకున్న ఇంట్లో అత్యంత అద్భుతమైన జీవితాన్ని నువ్వు నాకు తప్పకుండా ఇస్తావు. డియర్ my inner child, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నిన్ను నేను నమ్ముతున్నాను. Thank you, thank you, thank you అంటూ ప్రతి రాత్రి చాలా చాలా ఇష్టంగా మాట్లాడండి. మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఇక్కడ ఎప్పుడు కలలు కంటూ ఉండాలి. మనకి అనారోగ్యం రాకూడదు అంటే అందమైన కలలు కంటూ ఉండాలి. మీ జీవితం అత్యద్భుతంగా ఉన్నట్టుగా అనంత విశ్వశక్తిలోకి చేతులు పైకెత్తి, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నా కోసం నువ్వు నన్ను పునఃసృష్టి చేసుకుంటావు, నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, డబ్బుని, సంపదలని, సమస్తాన్ని చైతన్యపరిచి నా కోసం అన్నిటినీ పునఃసృష్టి చేస్తావు. Thank you, thank you, thank you అని చెప్పాలి. కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ ఉండాలి. ఉదయం నుంచి రాత్రి దాకా ఎవరి పట్ల అసూయ ఉండకూడదు, ఎవరి పట్ల కోపం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, పగ ఉండకూడదు. ఆ శరీరం పాడైపోతుంది అట్లా ఉంటే. ప్రేమను మాత్రమే నింపుకోవాలి. అద్భుతంగా మాట్లాడండి ఎవరితోనైనా సరే. ఘర్షణ పడొద్దు, అసూయ చెందొద్దు, ఏహ్యభావాన్ని ప్రదర్శించొద్దు, ప్రేమని నింపుకోండి. ఎందుకంటే మనలోని ఆత్మ కోట్ల సంవత్సరాల నుంచి కూడా ఉంది. అది దైవత్వంతో కూడుకున్నది. దానికి ప్రేమ మాత్రమే ఇవ్వాలి. మీరు కలల కంటం మానకూడదు. జీవితంలో ఉత్సాహాన్ని కోల్పోతారు, లేదంటే మీరు ముసలి అవుతారు. కోపంతో నింపబడి ఉంటే ఆ శరీరం పాడైపోతుంది, డిసీజెస్ వస్తాయి. మీరు మీ మనసుని భగవంతుని సత్యాలతో నింపండి. ఆయన ప్రేమ యొక్క సూర్యకాంతిని ప్రకాశింపచేయండి. మీరు యవ్వనంగా ఉంటారు. మీరు ముందుకే చూడండి. ఎందుకంటే అన్ని సమయాల్లో మీరు అనంతమైన జీవితంలోకి తేరి చూస్తుంటారు.
ఇలా తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీరు అద్భుతంగా మీ ఇన్నర్ చైల్డ్తో మాట్లాడండి. అవసరమైతే మీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క అద్భుతాలు మీరు చూడాలని, మీరు కోరుకున్నవన్నీ నెరవేరాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.